వర్క్ కనపడుతుంది మనకి. బాగా చూస్తున్నారా? ఎప్పుడు డిశ్చార్జ్ అన్నారు? చెప్పలేదా? ఏం ఇబ్బంది లేదు కదా? ఫ్రీగా మొత్తం పొద్దున్న నుంచా?
మొత్తం పొద్దున్న నుంచి అయితే 16 మెంబర్స్ వచ్చారు.
ఓకే, ఇక్కడ ఎంతమంది ఉన్నారు? ఎంతమంది వెళ్ళారు?
5 మెంబర్స్ ఉన్నారు.
మొత్తం 14 నుంచి 15 మెంబర్స్ వచ్చారు.
15 మెంబర్స్, 5 మెంబర్స్ అన్నారు.
5 మెంబర్స్ అయిపోయినాయి అన్నారా?
అయిపోయింది.
నెక్స్ట్ బెడ్షీట్లు కూడా సరిగ్గా ఒక్కోసారి ఉండట్లేదని చెప్పి రోగులు బాధపడుతున్నారు.
ఖచ్చితంగా అండి, ఈ ఇష్యూస్ ఏమైతే వచ్చినాయో ఖచ్చితంగా we'll make a note of it. ఇప్పటివరకు మేము ఫిజికల్గా ఇక్కడ సూపరింటెండెంట్ గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే గారు is also very keen about it. ఎందుకంటే రెగ్యులర్గా ఈ చుట్టుపక్కనే ఉంటారు కాబట్టి తరచూ వారు విజిట్ చేస్తూ ఉన్నారు. ఎనీథింగ్ ఇన్ సచ్ ఏదైనా స్పెసిఫిక్గా ఉంటే డెఫినెట్గా we'll take your feedback and we'll work on it అండి. ఇప్పటివరకు అయితే మేము కూడా చూసాము and we're making sure the dustbins అన్నీ కూడా మేము కూడా ఎక్కడికక్కడ ఉన్నాయి. ఇంకా కూడా వాటిని క్లోజ్డ్ డస్ట్బిన్స్ వాడితే ఇంకా బాగుంటుందని కూడా ఇప్పుడే సలహా ఇవ్వడం జరిగింది. అండ్ ఫర్ షూర్ తొందరలో వాళ్ళు కూడా అది సెట్ చేసుకుంటారు.
మేడం, ఈ హాస్పిటల్
కొన్నేళ్ళ నుంచి ఎంఆర్ఐ మిషన్ ఇక్కడ అందుబాటులో లేదు. కొత్తది తీసుకొస్తామన్నారు, ఇంకా రాలేదు.
అది తొందరలో ఏర్పాటు చేస్తున్నాము. MRI machine, CT scan machine ఏదైతే ఉందో మా నోటీస్లో ఉంది, దానికోసం తొందరలో ఆ మిషన్స్ కూడా పంపించి ఇబ్బంది లేకుండా చేస్తాం.
ఎంఆర్ఐ ఒకటి మేడం, క్యాజువాలిటీకి వచ్చే ఎమర్జెన్సీ పేషెంట్కి సిటీ స్కాన్ అక్కడ చేస్తారు మేడం. దానికి ఇప్పుడు ఎమర్జెన్సీ పేషెంట్లు చేయాలంటే సూపరింటెండెంట్ గారు సంతకం ఉంటే కానీ చేయరు అన్నది, అది కొంచెం రోగులకు సఫరింగ్కి సంబంధించిన వ్యవహారం మేడం.
అదే ఒకసారి అడ్రస్ సూపరింటెండెంట్ గారు అది అడ్రస్ చేస్తామండి, అడ్రస్ చేస్తాం.
సూపరింటెండెంట్ గారు అందుబాటులో ఉండకపోవచ్చు.
Ma'am sorry.
బాగా చూస్తున్నారా? ఎప్పుడు డిశ్చార్జ్ అన్నారు? చెప్పలేదా? ఏం ఇబ్బంది లేదు కదా? ఫ్రీగా మొత్తం పొద్దున్న నుంచా?
మొత్తం పొద్దున్న నుంచి అయితే 16 మెంబర్స్ వచ్చారు.
ఓకే, ఇక్కడ ఎంతమంది ఉన్నారు? ఎంతమంది వెళ్ళారు?
5 మెంబర్స్ ఉన్నారు.
మొత్తం 14 నుంచి 15 మెంబర్స్ వచ్చారు.
15 మెంబర్స్, 5 మెంబర్స్ అన్నారు.
5 మెంబర్స్ అయిపోయినాయి అన్నారా? మీ టైమింగ్స్ ఏంటి?
9 to 4 madam.
9 to 4. ఆ తర్వాత ఎవరు వస్తున్నారు?
స్టాఫ్ నర్స్ ఉంటారు మేడం. ఏమైనా అవసరం అయితే నేను వస్తాను మేడం.
మీరే వస్తారు. ఇంకోరు లేరా? సబ్స్టిట్యూట్ లేరా?
అంటే డాక్టర్ గారిని కరోనాలో డాక్టర్ గారు లేరని డెప్యుటేషన్ వేసారు మేడం.
డెప్యుటేషన్ వేసారా?
అవును
24/7 PHC universe.
Madam.
24/7.
24/7.
ఏమిదంతా ఇట్లా
అంటే మేడం, థియేటర్ అంటే ఆపాం మేడం. కోవిడ్ వచ్చింది కానీ ఆపాం మేడం.
ఏమండి ఆపేది? కోవిడ్ ఎప్పుడు వచ్చింది? కోవిడ్ ఎప్పుడైంది? ఎక్కడ ఆపారు? ఏం చేస్తారు?
వ్యాక్సిన్స్. ఫామ్ చేసుకోండి, ఫామ్ చేసుకోండి, స్టార్ట్ చేస్తున్నారు.
పాత స్టాక్స్ ఏం లేవు కమ్మా, మెడిసిన్స్ అన్నీ కొత్తయే కదా?
లేదు లేదు మ్యామ్, ఉన్నాయి.
ఓకే ఓకే. ఏమన్నా ప్రధాన సమస్య మీకు మీ దృష్టిలో ఏంటి సమస్య ఏంటి? అసలు చూడట్లేదా బాగా?
చూస్తారు మేడం, 24 అవర్స్ ఉండట్లేదు మేడం. ఇక్కడ ఎవరన్నా అర్జెంట్గా ఎవరైనా పేషెంట్ వచ్చినా కానీ ఇక్కడ వీళ్ళు సకాలంలో లేకపోతే వేరే వెళ్ళటానికి వెళ్ళిపోతున్నారు, ఇంక ఉండలేకపోతున్నారు ఇక్కడ.
ఆయన మాకుల్లో ప్రైవేటు చేస్తున్నారు
ప్రైవేట్ చేస్తున్నాడా? ఏ టైం చేస్తున్నాడు? డే టైమా వస్తాడా?
ఉదయం 11 దాకా.
రెగ్యులర్గా వస్తాడా టైమింగ్స్కి?
ఆయన ఇష్టం వస్తే ఎప్పుడో వచ్చినప్పుడు వస్తాడు మేడం, రానప్పుడు రాడు. కనీసం ఊళ్ళో గ్రామ సర్పంచ్ అని కూడా ఇల్లు లేకుండా కనీసం పిలిపించుకొని ఏదైనా కార్యక్రమం ఉన్నా కానీ చెప్పే ధోరణి కూడా మేడం గారు. అక్కడ హాస్పిటల్కి రావాలంటేనే భయం వేసే పరిస్థితి ఏర్పడింది మేడం గారు. ఒక్క పేషెంట్ కూడా ఎక్కడ ఒక్క పేషెంట్ కూడా ఎవరు లేరు.
గ్రానైట్స్, కాంక్రీట్స్ అక్కడ చూడండి, అసలు వీలే లేదు.
అసలు మామూలుగా ఇది కాదు మేడం.
ఇక్కడ గత 2 సంవత్సరాల నుంచి హాస్పిటల్ కార్యకలాపాల కన్నా వీళ్ళు పేపర్ ఎక్కడమే ఎక్కువగా ఉంది. అది కూడా ఈ లైంగిక వేధింపులు, టయానికి పని చేయకపోవటం, ఇట్లాంటి కార్యక్రమాలు ఎక్కువగా జరుగుతున్నాయి. దీన్ని ప్రక్షాళన చేసి పూర్తి స్థాయిలో ఇద్దరు డాక్టర్లను పిలిచి ఒక ఆయనేమో డిప్యుటేషన్ వేశారు నాగల, ఇంకో అట్లనే మనకు కూడా ఇద్దరు డాక్టర్లు ఫస్ట్ అయితే కొంతవరకు ఈ దరిద్రం పోతుంది.
ఏమైనా సమస్యలు ఉన్నాయా? మీరు ఏమైనా చెప్పాల్సిన చెప్పండి.
మీ సమస్య నుండి చెప్పండి మేడం గారికి.
బీపీ చూడమని చెబితే మా దగ్గర లేదని అన్నారండి.
ఎవరైనా
అడుగు వచ్చిన డాక్టర్ గారిని అడిగాను అన్నాడు. నేను కానీ మళ్ళీ ఇక్కడ పోయి చూపించుకొని వచ్చాను నేను.
అన్న మనిషి ఎవరు? అన్న మనిషి ఎవరు చెప్పి
చెప్పు.
చూపి అన్న మనిషి ఎవరు?
పేరేది?
మెడికల్ ఆఫీసర్ అన్న చెప్పారు. ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ ఊరోళ్ళందరూ అని చెప్పారు. మన విలేజెస్కి చుట్టుపక్కల వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా ఇక్కడ మెడికల్ ఫెసిలిటీస్ని, డాక్టర్స్ని స్ట్రెంగ్తెన్ చేద్దాము. మీరు ఇచ్చిన దీని మేరకు మా కమిషనర్ గారు ఉన్నారు, we will immediately suspend. మీకు మీ మీద వచ్చిన కంప్లైంట్స్కి మీరు చేస్తున్న దానికి you deserve suspension. We are suspend. ఈయన సస్పెండ్ చేస్తున్నాము. ఊరోళ్ళకి ఇబ్బంది ఉండదు, మీకు ఇబ్బంది ఉండదు. మంచి డాక్టర్ని వేస్తాము. ఈ గ్రామస్తులందరికీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఏదైతే క్వారీలు ఉన్నాయో సడన్ సడన్గా ఇక్కడ ఇబ్బందులు వచ్చి ప్రైమరీ కేర్కి ఏదైతే వస్తున్నారో ఇంకా కూడా దీన్ని స్ట్రెంగ్తెన్ చేస్తాము. ఇంకా దీని మెయింటెనెన్స్ కూడా పెంచుతాము. ఇక్కడ గవర్నమెంట్లో మీకు ప్రైవేట్ హాస్పిటల్ కన్నా బాగా చూస్తారు. ఇక్కడ చూస్తే మందులు కానీ ఇవన్నీ కానీ ఎంతంటే అంత ఖర్చు చేసి ముఖ్యమంత్రి గారు ఎక్కడ కూడా రాజీ పడకుండా మనకు చాలా వీటి మీద బాగా ఖర్చు చేస్తున్నారు. దానికోసం మేము అందరి అధికారులు అందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు నాతో పాటు అధికారులు కూడా వచ్చారు, వాళ్ళు కూడా సమస్య తెలుసుకున్నారు. కాబట్టి మీకు ఏ ఇబ్బంది లేకుండా మంచి వైద్యాన్ని ఉచితంగా మీకు అందించడమే ముఖ్యమంత్రి గారి లక్ష్యం. ముఖ్యమంత్రి గారి లక్ష్యం కోసమే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పనిచేయాలి, మేము పనిచేస్తున్నాము. కాబట్టి ఈ ఇబ్బందులు ఎప్పుడు తలెత్తకుండా ఇంకా ముందు ముందు ఏదైనా వచ్చినా కూడా మా దృష్టికి తీసుకురండి, ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. మీరు బాగుండాలి, మీరు సంతోషంగా ఉండాలి, ముఖ్యమంత్రి గారు చేసే మంచి మీకు అందాలి. ఏదైనా.